హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోరుచిక్కుడు బంగాళదుంప ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూసుకుందాం. హాఫ్ కేజీ గోరుచిక్కుళ్ళు తీసుకున్నాను, హాఫ్ కేజీ దుంపలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకొని దుంపలు చిక్కుడుకాయలు కల్లుప్పు వేసి పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి. దుంప ఉడికే వరకు ఉడకబెట్టుకోవాలి. చిక్కుడుకాయలు దుంపలు అయితే ఉడికేసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటికి చిక్కుడుకాయలు పీస్ తీసి ముక్కలు చేసుకోవాలి. దుంపలు వలుసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకోవటం వల్ల చిక్కుడుకాయ కొన్న వే వేనలు బాగా వస్తాయి. పీస్ అనేది మనకి కూరలో తగలదు. చిక్కుడుకాయలు నీట్గా వలుసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం గోరుచిక్కుడు బంగాళదుంప ఫ్రైలోకి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఎండుగా ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, చిన్నులపాయలు, కల్లుప్పు, జీలకర్ర వేసుకొని కారం దంచుకోవాలి. గొడ్డు కారం దంచుకొని ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకోవాలి. కల్లుప్పు ఇందాక మనం ఉడకబెట్టుకునేటప్పుడు కూడా వేసుకున్నాం కదా, చూసి కారంలో సరిపోయే వరకే వేసుకోవాలి. మాకైతే ఈరోజు కరెంట్ లేదు ఫ్రెండ్స్, అందుకని మిక్సీ పట్టకుండా దంచుతున్నాను కష్టపడి రోట్లో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. మూడు గంటలు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకుంటున్నాను. చిటపటలాడే వరకు వేయించుకోవాలి.
ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకున్నానండి. తాలింపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు ఉల్లిపాయలు వేసుకొని వేయించుకుంటున్నాను. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఆయిల్ సరిపోదేమోనని ఇంకొంచెం వేసానండి, ఒక హాఫ్ గంట. చిక్కుడుకాయల ముక్కలు వేసి వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చిక్కుడుకాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి. బంగాళదుంప ముక్కలు వేసుకొని వేయించుకుందాం ఒక ఐదు నిమిషాలు. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం దంచి పక్కన పెట్టుకున్న కారం కూడా వేసుకొని వేయించుకోవాలి.
మనం రోట్లో దంచి పెట్టుకున్న ఎండుమిర్చితో గొడ్డు కారం అయితే వేసేసాను. మరి కారం మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. కారం మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు వేయించుకోవాలి. ఈ కారం వేయటం వల్ల కూర అయితే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రైలు చేసేటప్పుడల్లా ఇలా కారం మనం ప్రిపేర్ చేసుకుని వేస్తే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక పది నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు బంగాళదుంప ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు కారం అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయినాయి. ఎంత రుచిగా ఉండే గోరుచిక్కుడు బంగాళదుంప ఫ్రై. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి వేయించుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి. అంతే ఫ్రెండ్స్, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. Thank you.